కాళహస్తీశ్వర శతకం నుంచి 16వ పద్యము తాత్పర్యము. నిను నా వాకిలి కావుమంటినో మరున్నీలాలక భ్రాంతి గుంటెన బొమ్మంటినో ఎంగిలిచ్చి తిను తింటేగాని కాదంటినో నిను నెమ్మిందగ విశ్వసించు సుజనానీకంబు రక్షింపచేసిన నా విన్నపమేల గైకొనవయా శ్రీకాళహస్తీశ్వర. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, కరుణాపరాయణ, నిండైన మనస్సుతో నిన్ను కొలుచువారిని నీవు రక్షింతువన్న మాట నిజమే అయినా నా మొర ఎందుకు ఆలకించవు తండ్రి? నేనేమైనా బాణాసురుని మాదిరిగా నిన్ను వాకిట కాపలా ఉండమన్నానా? దేవతా స్త్రీల వద్దకు రాయబారిగా పంపానా? తిన్నడిలాగా ఎంగిలి తినమన్నానా? ఎందుకు స్వామి పలకలేకున్నావు అని ఈ పద్య భావము. శ్రీ కాళహస్తీశ్వర శతకం నుంచి 17వ పద్యము తాత్పర్యము. రాలన్ రూవగ చేతులాడవు కుమారా రారమ్ము రమ్మంచునే చాలన్ చంపగా నేత్రముల్ దివియగా శక్తుండనేగాను నా శీలం వేమని చెప్పనున్నదిక నీ చిత్తంబు నా భాగ్యమో శ్రీలక్ష్మీపతి సేవితాంఘ్రి యుగళ శ్రీకాళహస్తీశ్వర. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, అజ్ఞానినైన ఒక కిరాతకుడు పూలు లేవని రాళ్లతో పూజించినట్లు నేను నిన్ను పూజించలేను. కుమారుని ప్రేమతో దగ్గరకు పిలిచి చంపి వంట చేసి పెట్టలేను. కన్నులు ఊడబెరికి నీకు సమర్పించాలేను. ఇంకా నా భక్తి గాఢమైనది అని నేను ఎలా చెప్పగలను? ఈ మాత్రపు భక్తికి నీవు హృదయంలో సంతోషపడినచో అదే నాకు మహద్భాగ్యము తండ్రి అని ఈ పద్య భావము. శ్రీ కాళహస్తీశ్వర శతకం నుంచి 18వ పద్యము తాత్పర్యము. రాజుల్ మత్తులు వారి సేవ నరకప్రాయంబు వారిచ్చు సంబోజాక్షి చతురంతయాన తురగి భూషాదులాత్మ వ్యధా బీజంబుల్ తదపేక్ష చాలు పరితృప్తి పొందితిన్ జ్ఞానలక్ష్మీ జాగృత్ పరిణామ మిమ్ము దయతో శ్రీకాళహస్తీశ్వర. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, రాజుల మత్తులు వారి సేవ నరకము వంటిది. వారు ఇచ్చిన పరిచారికలు, పల్లకీలు, గుర్రాలు, భూషణములు మున్నగునవి సంసార బంధములను పెంచే దుఃఖహేతువులు. వీటినన్నిటినీ అనుభవించి సంతృప్తి పడ్డాను. ఇక వీటిపై నాకు వ్యామోహం లేదు. ఇక నాకు జ్ఞాన సంపదను, దానివల్ల కలుగు మోక్షమును దయతో ప్రసాదించుము. అది ఏ నా భాగ్యము అనుకుంటాను తండ్రి అని ఈ పద్యభావము. శ్రీ కాళహస్తీశ్వర శతకంలోని 19వ పద్యము తాత్పర్యము. నీ రూపంబు తలంపగా తుది మొదల్నేగాన నీవైనచో రారమ్మని అనుచు చెప్పవు వృధారంభంబులు ఇంకేటికిన్ నీరన్ముంపవు పాలముంపవు ఇక నిన్నే నమ్మిన వాడంజున్ సుమీ శ్రీరామార్చిత పాదపద్మయుగళ శ్రీకాళహస్తీశ్వర. తాత్పర్యం. హే కాళహస్తీశ్వర, నీ రూపము ఊహించాలి అంటే దాని తుది మొదలు నాకు తెలియవు. పోనీ నీవైనా నన్ను రమ్మని పిలుస్తావా అంటే పిలవ్వు. ఇక నీ దయకై నేను ఎన్ని పాట్లు పడినా ఏమి లాభము, ప్రయోజనము? కావున నన్ను నీట ముంచినా పాలముంచినా నీదే భారము తండ్రి. శ్రీరామచరణారవిందములను నేను నమ్ముకని ఉన్నాను తండ్రి అని ఈ పద్యభావము. శ్రీ కాళహస్తీశ్వర శతకం నుంచి 20వ పద్యము తాత్పర్యము. నీకున్ మాంసము వాంఛ ఏ నీ కరవా నీ చేతలేడుండగా జోకైనట్టి కుఠారముండ అనలజ్యోతుండ నీరుండగా పాకం బొప్ప ఘటించి చేతి పునుకన్ భక్షింప కాబోయ చేగుంటెంగిల్ మాంసమిట్లు తగునా శ్రీకాళహస్తీశ్వర.
తాత్పర్యం: నీకు మాంసాహారంపై కోరిక కలిగినచో నీ చేతిలో లేడి ఉన్నది, గండ్రగొడ్డలి ఉన్నది, నీ మూడో కంటిలో నిప్పు ఉన్నది, తలపై నీరు ఉంది. కొంచెం శ్రమపడి వంట చేసుకుని శుచిగా రుచిగా తినలేకపోయావా స్వామి? ఆ తిన్నడు ఎంగిలి చేసి పెట్టిన మాంసమే కావలసి వచ్చిందా? నీ వంటివాడు ఈ విధంగా చేయవచ్చునా స్వామి అని ఈ పద్య భావము.